April ఇరవై ఒకటి రెండు వేల పంతొమ్మిది నుంచి ఏప్రిల్ ఇరవై ఏడు రెండు వేల పంతొమ్మిది వరకు మీ వార రాశి ఫలితాలు. మేషరాశి, అశ్విని భరణి కృత్తిక ఒకటవ పాదం. అంచనాలు ఫలించవు. పెద్ద ఖర్చు తగిలే ఆస్కారం ఉంది. చేతిలో ధనం నిలవదు. వ్యవహారాల్లో ప్రతికూలతలు ఎదురవుతాయి. ఆలోచనలు నిలకడగా ఉండవు. మొండిగా వ్యవహరిస్తారు. కొత్త యత్నాలకు శ్రీకారం చుడతారు. ప్రముఖుల సందర్శనం వీలు కాదు. సంతానంపై చదువులపై దృష్టి పెడతారు. బుధవారం నాడు పనులు హడావుడిగా సాగుతాయి. నోటీసులు పత్రాలు అందుకుంటారు. స్థిరాస్తి క్రయ విక్రయంలో పునరాలోచన మంచిది. వాహనం, గృహోపకరణాలు మరమ్మతుకు గురవుతాయి. ఆత్మీయులను కలుసుకుంటారు. ఒక ఆహ్వానం ఆలోచింపజేస్తుంది. అనవసర జోక్యం తగదు. వ్యాపారాలు సామాన్యంగా సాగుతాయి. ఉద్యోగస్తులకు ఏకాగ్రత ప్రధానం. అధికారులతో జాగ్రత్త. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రయాణం విరమించుకుంటారు. వృషభ రాశి, కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి మృగశిర ఒకటి రెండు పాదాలు. గృహం ప్రశాంతంగా ఉంటుంది. ఖర్చులు సామాన్యం. పొదుపు పథకాలపై దృష్టి పెడతారు. పనులు సకాలంలో పూర్తి కాగలవు. ప్రేమానుబంధాలు బలపడతాయి. వాగ్ధాటితో రాణిస్తారు. బంధువులకు సాయం అందిస్తారు. గురు శుక్రవారాల్లో అపరిచితులతో జాగ్రత్త. మీ నుంచి విషయ సేకరణకు కొంతమంది యత్నిస్తారు. ఆర్థిక విషయాలు వెల్లడించవద్దు. మీ శ్రీమతి సలహా పాటించండి. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. పెద్దలతో సంప్రదింపులు జరుపుతారు. మీ ప్రతిపాదనలకు ఆమోదం లభిస్తుంది. ఉద్యోగస్తులకు భారం, పని భారం. అధికారులకు కొత్త సమస్యలు ఎదురవుతాయి. సహోద్యోగులతో వేడుకల్లో పాల్గొంటారు. నిరుద్యోగుల కృషి ఫలిస్తుంది. వ్యాపారాభివృద్ధికి పథకాలు రూపొందిస్తారు. భాగస్వామిక చర్చలు సఫలమవుతాయి. ప్రియతముల క్షేమం తెలుసుకుంటారు. మిథున రాశి, మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆర్ద్ర పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు. వివాహయత్నాలు తీవ్రంగా సాగిస్తారు. పనులు వేగవంతమవుతాయి. పరిస్థితుల్లో అనుకూలత ఉంది. అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు. అంచనాలు ఫలిస్తాయి. ఖర్చులు విపరీతం. ధనానికి ఇబ్బంది ఉండదు. కుటుంబీకుల ఆరోగ్యం ఆందోళన కలిగిస్తుంది. కార్యక్రమాలు వాయిదా వేసుకుంటారు. శని ఆదివారాల్లో ఊహించని సంఘటనలు ఎదురవుతాయి. సోదరులతో సంప్రదింపులు జరుపుతారు. దంపతుల మధ్య దాపరికం తగదు. సంతానం విషయంలో శుభపరిణామాల సంభవం. వ్యాపారాల్లో స్వల్ప చికాకులు మినహా ఇబ్బందులుండవు. పెద్ద మొత్తం సరుకు నిల్వలో జాగ్రత్త. ఉద్యోగస్తులు అధికారులను ప్రసన్నం చేసుకుంటారు. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కలిసి వస్తాయి. సేవా పుణ్యకార్యంలో పాల్గొంటారు. ప్రేమ వ్యవహారాలు వివాదాస్పదమవుతాయి. కర్కాటక రాశి, పునర్వసు నాలుగవ పాదం, పుష్యమి ఆశ్లేష. ఆలోచనలు కార్యరూపం దాల్చుతాయి. అవకాశాలను తక్షణం వినియోగించుకోండి. ఆర్థికంగా పర్వాలేదనిపిస్తుంది. కొన్ని సమస్యల నుంచి బయటపడతారు. గృహం ప్రశాంతంగా ఉంటుంది. సోమ బుధవారాల్లో పనుల్లో ఒత్తిడి, శ్రమ అధికం. శుభకార్యానికి యత్నాలు సాగిస్తారు. వివాహ ఏజెన్సీలను విశ్వసించవద్దు. దంపతుల మధ్య సఖ్యత నెలకొంటుంది. ఇంటి విషయాల పట్ల శ్రద్ధ వహించండి. ఆధ్యాత్మికత పట్ల ఆసక్తి కలుగుతుంది. సేవా సంస్థలకు సాయం అందిస్తారు. నిర్మాణాలు, మరమ్మతులు మందకొడిగా సాగుతాయి. సంస్థల స్థాపనలకు అనుకూలం. ఉద్యోగస్తులకు ఏకాగ్రత, సమయపాలన ప్రధానం. వ్యాపారాలు ఊపందుకుంటాయి. ఆటంకాలను ధీటుగా ఎదుర్కొంటారు. హోల్సేల్ వ్యాపారులకు ఆదాయ వృద్ధి. స్టాక్ మార్కెట్ రంగాల వారికి మిశ్రమ ఫలితం. సింహరాశి మఖ పుబ్బ ఉత్తర ఒకటవ పాదం. ప్రతిభా పాటవాలు వెలుగులోకి వస్తాయి. కీలక బాధ్యతలు స్వీకరిస్తారు. కలుపుగోలుగా వ్యవహరించాలి. ఎవరిని తక్కువ అంచనా వేయొద్దు. ఆదాయ వ్యయాలకు పొంతన ఉండదు. ఖర్చులు విపరీతం. మీ ఉన్నతిని చాటుకునేందుకు విపరీతంగా వ్యయం చేస్తారు. బంధువులతో తెగిపోయిన సంబంధాలు బలపడతాయి. మంగళ గురువారాల్లో అప్రమత్తంగా ఉండాలి. పనులు ముగింపు దశలోకి మందకొడిగా సాగుతాయి. సోదరుల మధ్య కొత్త విషయాలు ప్రస్తావనకు వస్తాయి. మీ ప్రతిపాదనలకు ఆమోదం లభిస్తుంది. గృహంలో మార్పు చేర్పులకు అనుకూలం. ముఖ్యమైన పత్రాలు అందుతాయి. వ్యాపారాభివృద్ధికి మరింత శ్రమించాలి. కొనుగోలుదారులతో జాగ్రత్త. చిరు వ్యాపారులకు ఆదాయాభివృద్ధి. ఉద్యోగస్తులకు కొత్త సమస్యలు ఎదురవుతాయి. స్వాగత వీడ్కోలు కార్యక్రమాల్లో పాల్గొంటారు. కన్యారాశి ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త చిత్త ఒకటి రెండు పాదాలు. ఆదాయ వ్యయాలకు పొంతన ఉండదు. దుబారా ఖర్చులు విపరీతం. సాయం చేసేందుకు అయిన వారే వెనకాడతారు. అవసరాలు వాయిదా పడతాయి. సంప్రదింపులు ఫలించవు. వ్యవహారాల్లో తప్పటడుగు వేసే ఆస్కారం ఉంది. ఎదుటివారి తీరును గమనించి వెలగండి. ఆధిపత్యం ప్రదర్శించవద్దు. శుక్ర శనివారాల్లో మీ గౌరవానికి భంగం కలిగే ఆస్కారం ఉంది. కొన్ని విషయాలు పట్టించుకోవద్దు. పనులు మొండిగా పూర్తి చేస్తారు. సంతానం ఉన్నతి చదువులపై దృష్టి పెడతారు. మీ శ్రీమతి వైఖరిలో మార్పు వస్తుంది. ఆరోగ్యం సంతృప్తికరం. ఆహ్వానాలు అందుకుంటారు. ఉద్యోగ బాధ్యతల్లో ఏకాగ్రత వహించండి. సహోద్యోగులతో విందుల్లో పాల్గొంటారు. నిరుద్యోగులకు ఇంటర్వ్యూలు ఏమంత సంతృప్తినీయవు. వ్యాపారాలు సామాన్యంగా సాగుతాయి. తులారాశి చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు. అయిన వారితో ఉల్లాసంగా గడుపుతారు. సభ్యత్వాల స్వీకరణ అనుకూలం. బాధ్యతగా వ్యవహరించాలి. సంతానం విషయంలో శుభపరిణామాలున్నాయి. వివాహితులకు శుభవార్తా శ్రవణం. రావలసిన ధనం అందుతుంది. ఖర్చులు భారం అనిపించవు. ఆలోచనలు కార్యరూపం దాల్చుతాయి. యత్నాలకు సన్నిహితుల ప్రోత్సాహం ఉంటుంది. శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలకు అనుకూలం. బంధువులతో సత్సంబంధాలు నెలకొంటాయి. పనుల ప్రారంభంలో ఆటంకాలు ఎదుర్కొంటారు. ఆదివారం నాడు కావలసిన వ్యక్తుల కలయిక వీలు పడదు. వ్యాపారాలు లాభాల బాటలో సాగుతాయి. పెట్టుబడుల విషయంలో పునరాలోచన మంచిది. వృత్తుల వారికి ఆదాయవృద్ధి. ఉద్యోగస్తులకు సమయపాలన ప్రధానం. ద్విచక్ర వాహనంపై దూర ప్రయాణం క్షేమం కాదు. వృశ్చిక రాశి విశాఖ నాలుగో పాదం, అనురాధ జ్యేష్ఠ.
సంప్రదింపులు ఫలిస్తాయి. సముచిత నిర్ణయాలు తీసుకుంటారు. గృహం ప్రశాంతంగా ఉంటుంది. మానసికంగా కుదుటపడతారు. రోజువారీ ఖర్చులే ఉంటాయి. పోగొట్టుకున్న పత్రాలు లభ్యమవుతాయి. సోమ మంగళవారాల్లో వ్యవహారం ఒప్పందాల్లో మెలకువ వహించండి. ప్రియతములను కలుసుకుంటారు. వాయిదా పడిన పనులు పూర్తి కాగలవు. చిన్ననాటి పరిచయస్తులు తారసపడతారు. గత సంఘటనలు జ్ఞప్తికొస్తాయి. వివాహయత్నాలు తీవ్రంగా సాగిస్తారు. ఒక సంబంధం ఆసక్తి కలిగిస్తుంది. పెద్దలతో సంప్రదింపులు జరుపు మీ ఇష్టాయిష్టాలను లౌక్యంగా వ్యక్తం చేయండి. నిర్మాణాలు మరమ్మతులు ముగింపునకొస్తాయి. సంతానం అత్యుత్సాహాన్ని అదుపు చేయండి. వృత్తి వ్యాపారాల్లో నిలదొక్కుంటారు. ఉద్యోగస్తుల కార్యక్రమాలు ప్రశాంతంగా సాగుతాయి. ధనసు రాశి మూల పూర్వాషాఢ ఉత్తరాషాఢ ఒకటవ పాదం. కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. అవసరాలు నెరవేరుతాయి. వ్యవహారాలను సమర్థంగా నిర్వహిస్తారు. మీపై ఎదుటివారికి గురి కుదురుతుంది. బాధ్యతలు స్వీకరిస్తారు. పరిచయాలు బలపడతాయి. పనులు వేగవంతమవుతాయి. పర్మిట్లు, లైసెన్సుల రెన్యువల్లో అలక్ష్యం తగదు. బుధ గురువారాల్లో ఫోన్ సందేశాల పట్ల అప్రమత్తంగా ఉండాలి. ఎవరిని అతిగా విశ్వసించవద్దు. ఆంతరంగిక విషయాలు గోప్యంగా ఉంచండి. వ్యాపారాభివృద్ధికి మరింత శ్రమించాలి. వాణిజ్య ఒప్పందాలు కుదుర్చుకుంటారు. సేవా సాంకేతిక రంగాల వారికి ఆదాయాభివృద్ధి, నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, అవివాహితుల ఆలోచనలు పలు విధాలుగా ఉంటాయి. ఆత్మీయుల క్షేమం తెలుసుకుంటారు. విద్యార్థులకు అత్యుత్సాహం తగదు. కోర్టు వాయిదాలకు హాజరవుతారు. మకర రాశి ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ధనిష్ట ఒకటి రెండు పాదాలు. ఈ వారం అనుకూల పరిస్థితులు ఉన్నాయి. ఉల్లాసంగా గడుపుతారు. ఆలోచనలు కార్యరూపం దాల్చుతాయి. వేడుకలకు సన్నాహాలు సాగిస్తారు. ఉన్నతిని చాటుకుంటారు. పరిచయాలు బలపడతాయి. పనులు వేగవంతమవుతాయి. ప్రముఖులను కలుసుకుంటారు. పెట్టుబడుల విషయంలో పునరాలోచన మంచిది. పెద్ద మొత్తం ధన సహాయం తగదు. మీ అభిప్రాయాలను సున్నితంగా వ్యక్తం చేయండి. ఎవరిని కించపరచవద్దు. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. మీ శ్రీమతి వైఖరిలో మార్పు వస్తుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఒక సమాచారం ఆసక్తి కలిగిస్తుంది. అవివాహితులు శుభవార్తలు వింటారు. సాంకేతిక సేవా రంగాల వారికి ఆదాయాభివృద్ధి. వ్యాపారాల్లో స్వల్ప చికాకులు మినహా ఇబ్బందులుండవు. వృత్తి ఉద్యోగ బాధ్యతల్లో ఏకాగ్రత వహించండి. కుంభరాశి ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం పూర్వాభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు. కార్యసాధనకు మరింత శ్రమించాలి. అవకాశాలను తక్షణం వినియోగించుకోండి. వ్యవహారాల్లో తప్పటడుగు వేస్తారు. ఆధిపత్యం ప్రదర్శించవద్దు. మీ తప్పిదాలను సరిదిద్దుకునే అవకాశం లభిస్తుంది. రోజువారీ ఖర్చులే ఉంటాయి. పనుల్లో అవాంతరాలు ఎదుర్కొంటారు. కావలసిన వ్యక్తుల కలయిక వీలుపడదు. సంతానంపై, చదువులపై దృష్టి పెడతారు. గృహంలో మార్పులు చేర్పులకు అనుకూలం. పెద్దల ఆరోగ్యం ఆందోళన కలిగిస్తుంది. అయిన వారితో సంప్రదింపులు జరుపుతారు. మీ ప్రతిపాదనలకు అభ్యంతరాలు ఎదురవుతాయి. కొన్ని విషయాలు పెద్దగా పట్టించుకోవద్దు. మీ శ్రీమతి సలహా పాటించండి. వ్యాపారాల్లో లాభనష్టాలు సమీక్షించుకుంటారు. షాపుల స్థల మార్పు, ఉద్యోగస్తుల ప్రశంసలు అందుకుంటారు. విందులు వినోదాల్లో మితంగా వ్యవహరించండి. మీనరాశి పూర్వభాద్ర నాలుగవ పాదం, ఉత్తరాభాద్ర రేవతి. ఖర్చులు విపరీతం. చేతిలో ధనం నిలవదు. ఆదాయ మార్గాలు అన్వేషిస్తారు. పనులు అస్తవ్యస్తంగా సాగుతాయి. శుభకార్యానికి తీవ్రంగా యత్నాలు సాగిస్తారు. శని ఆదివారాల్లో ప్రముఖుల ఇంటర్వ్యూ సాధ్యపడదు. శ్రీమతి లేక శ్రీవారి వైఖరి అసహనం కలిగిస్తుంది. సౌమ్యంగా సమస్యలు పరిష్కరించుకోవాలి. సంతానం విషయంలో శుభ పరిణామాలు ఉన్నాయి. మీ విషయాల్లో ఇతరుల జోక్యానికి తావివ్వద్దు. కొంతమంది సమాచార సేకరణకు యత్నిస్తారు. ఆంతరంగిక విషయాలు గోప్యంగా ఉంచండి. పర్మిట్లు, లైసెన్సుల రెన్యువల్ అలక్ష్యం తగదు. వ్యాపారాలు చురుగ్గా సాగుతాయి. వాణిజ్య ఒప్పందాలు కుదుర్చుకుంటారు. సంస్థల స్థాపనలకు అనుకూలం. ఉపాధ్యాయులకు ఒత్తిడి, శ్రమ అధికం. ఆశావాహ దృక్పథంతో ఉద్యోగ యత్నం సాగించండి.